కర్కాటక రాశి ఫలాలు అక్టోబర్ 11. కర్కాటక రాశి వారు ఈరోజు మీరు కొంత ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే మంచి ఫలితాలు పొందవచ్చు. కానీ ఎక్కడ తొందరపాటు చూపకుండా శాంతంగా ఆలోచనలతో పని చేయటం ముఖ్యం. ఉద్యోగం మరియు వ్యాపారం. పనిలో కొత్త బాధ్యతలు రావచ్చు. అవి సరిగ్గా నిర్వర్తించడం ద్వారా గుర్తింపు పొందుతారు. సహచరులతో సమన్వయం, సహకారం పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త కాంట్రాక్ట్స్, ఆపర్చునిటీస్ వస్తాయి. వాటిని పరిశీలించడానికి ముందుకు సాగండి. కుటుంబం, ప్రేమ జీవితం. ఇంట్లో మధ్యమంగా ముచ్చటలు, చిన్న అసందర్భాలు ఉండొచ్చు. భర్త, భార్య, కుటుంబ సభ్యులతో చర్చించడం వల్ల సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ప్రేమలో ఉన్నవారికి మంచి బాండింగ్, పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇక ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా సాధారణ పరిస్థితి ఉంటుంది. అవసరమైన ఖర్చులు మాత్రమే చేయండి. లగ్జరీ ఖర్చులు తగ్గించుకోండి. చిన్న పెట్టుబడులు భవిష్యత్తులో లాభాన్ని ఇస్తాయి. ఆరోగ్యం. కొంచెం అలసట అనిపించవచ్చు. ఒత్తిడి ఎక్కువగా ఉంటే దూరంగా ఉండండి. మధ్యాహ్నం విశ్రాంతి, తేలికపాటి వ్యాయామం అవసరం. ఆహారం, నీరు, నిద్రపై శ్రద్ధ పెట్టండి. శుభరంగు పసుపు, బంగారు పసుపు. అదృష్ట సంఖ్య 2, 7. శుభమంత్రం ఓం భ్రూం భ్రీం భ్రౌం సం చంద్రాయ నమః. చంద్రుడు ప్రభావాన్ని సమతుల్యం చేస్తుంది. శాంతి, భావోద్వేగ స్థిరత్వం ఇస్తుంది. పరిహారం: కర్కాటక రాశి వారు పూజ చేయండి. చంద్రుని పూజలో తెలుపు పువ్వులు, పంచముఖి దీపం సమర్పించండి. సాయంత్రం లేదా ఉదయం మంత్రం జపించడం చాలా మంచిది.